రామారావు గారి అమృత వాక్కులు, నాన్నగారి వాక్కులు అనమాట. అవేంటనేది మనం చూద్దాం ఈరోజు. లక్ష్యం అనేది తెలియాలి. మనిషిగా పుట్టిన వాడికి లక్ష్యం తెలియకపోతే వాడేమనుకుంటాడు, కేవలం ఈ శరీరము ఇచ్చారు కదా భగవంతుడు, భోగాలను అనుభవించాలి కదా, అందుకని ఏ రూపంలోనైనా ఎక్కడైనా ఎలా దొరికినా సరే నేను భోగం అనుభవిస్తాను అని ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈరోజు చూడు, ఏ రకంగా అయినా సరే అది మంచా చెడా, ధర్మ ధర్మ, న్యాయమా అన్యాయమా సంబంధం లేకుండా డబ్బులు సంపాదించి మళ్ళా ఆ డబ్బుల్ని సుఖం కోసమని ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేసి ఆఖరికి మళ్ళీ అందులోని దుఃఖాలను పొంది ఇన్ని కష్టాలు పడుతున్నాడు. ఎందుకంటే అసలు లక్ష్యం ఏంటో తెలియకపోవడం వల్ల. ఇక్కడ మనకేమంటారు, ఎప్పుడైతే గురుపాదాలను పట్టుకుంటామో ఆయన మనకి జీవిత లక్ష్యం ఏంటో చెప్తారు. లక్ష్యం ఏంటి? ఆ భగవంతుని పాదాలు పట్టుకోవడం, భగవంతుని నామస్మరణ చేయడం, ఆఖరికి ఆ భగవంతునిలోనే లీనమైపోవడం కదా. సో అలా మనం ముందు తెలుసుకోవాలంటున్నారు. ఇంతకుముందు ఎన్ని జన్మల్లోనో చేసిన పాపాల యొక్క ఫలితాలను మనం కష్టాలుగా నష్టాలుగా భరిస్తూ ఉంటాం కదా. అయితే సాధనలో ఉన్నవాడికి సాధనలో లేని వాడికి అదే కష్టం అదే నష్టము వచ్చినా సరే వాళ్ళ అనుభవాల్లో మాత్రం తేడా ఉంటుందన్నమాట. కాసింత కష్ట నష్టం వస్తే సాధనలో లేనివాడు లబో దిబం అని ఏడుస్తాడు, కొన్ని వందల రెట్లు ఎక్కువ బాధపడిపోతాడు. అదే సాధనలో ఉన్నవాడు చాలా తేలిగ్గా అదే బాధని నా ప్రారబ్ధం ఇలా ఉంది అని అనుకుంటాడు. రెండోది ఏంటి, అదే దాన్ని భగవంతుడు కావాలనుకుంటే ఏదో పాముతో కరిచేది చీమతో కరిచేటట్టు చేస్తాడు అంటారు కదా. అలాగా ఎప్పుడైతే మనము ఈ నామస్మరణ చేస్తూ ఉన్నామో మన ప్రారబ్ధాన్ని కూడా భగవంతుడు ఏం చేస్తాడంట, ఇంకా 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 తగ్గించేసి మనల్ని సుఖంగా, ఈ లోకంలోనూ సుఖమే, పరలోకంలోనూ సుఖమే. పరలోకంలో నిజంగానే భగవంతుని పాదాల్లో చేరిపోతే ఇంకా అంతకన్నా సుఖమే ఉంది. ఆ పరమాత్మ నామంలోనే అంత సుఖం ఉన్నప్పుడు, ఆ భగవంతుణ్ణి చేరాలనుకునే ఆలోచనలోనే అంత సుఖం అన్నప్పుడు నిజంగా ఆ భగవంతుని పాదాలు చేరిపోయాక ఇంకా ఏమన్నా కష్టము దుఃఖము ఉంటాయా? ఏముండవు కదా. మహదానంద స్థితికి చేరిపోతాడు. అందుకని ఏమంటున్నారు, నామ స్మరణ మనం చేస్తూ ఉండాలి. మనకి ఎందుకండి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికం పరిగెడుతున్నాము అంటే కేవలం ఆధ్యాత్మికంలో ఉన్న తృప్తి ఇంకా ఎందులోనూ ఉండదు. ఎంత బాహ్య ప్రపంచంలో తిరిగేవాడైనా, ఎన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టేవాడైనా వాడిని వెళ్ళి అడిగి నువ్వు తృప్తి ఉన్నావా అంటే లేదంటాడు. అదేందయ్యా, నీ దగ్గర ఇన్ని కార్లు ఉన్నాయి, ఇన్ని డబ్బులు ఉన్నాయి, లేకపోతే ఇన్ని బట్టలు ఉన్నాయి కదా, ఏమి అంటే ఎందుకో ఇంకా ఇవే ఉన్నాయి, ఇంకా కొత్తది ఏదో కొనుక్కోవాలి, ఇంకోటి ఏదో చూడాలి, ఇది కాకుండా ఇంకా ఏదో చేయాలి అని అనుకుంటాడు. ఎందుకంటే తృప్తి అనేది దానికి ఉండదు. మనకి ఎలా చెప్తారు, ఒక హోమం ఉందనుకో, అందులో నెయ్యి పోస్తూ ఉంటే అగ్ని పెరుగుతుందే కానీ తగ్గదు కదా. అలాగా ఎప్పుడైతే బాహ్య ప్రపంచంలో మనం కోరికల్ని తీర్చుకుంటూ పోతామో ఇంకా ఆ కోరికలు పెరుగుతాయే కానీ తగ్గవు. కేవలం అంటే కేవలం ఆధ్యాత్మికంగా అంతర్ముఖమైనప్పుడు మాత్రమే మనకి తృప్తి వస్తుంది. తృప్తి ఎప్పుడు వస్తుంది? వైరాగ్యం ఉంటే వస్తుంది. వైరాగ్యం ఎప్పుడు వస్తుంది అంటే మనం ఏ వస్తువుల వెంట పరిగెడుతున్నామో దానిలో కాదు ఆనందం ఉంది. ఇవన్నీ వదిలేసి ఏకాంతంగా ఉండి నాలో నేను నా సహజ స్థితి అయిన మహదానంద స్థితిలో చేరుకుంటే అక్కడ మాత్రమే నేను ఆనందాన్ని పొందుతాను, అక్కడ మాత్రమే నేను తృప్తిని పొందుతానని తెలుసుకొని ప్రయత్నపూర్వకంగా దాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటే అప్పుడు మాత్రమే తృప్తి పొందుతాడు. అందుకే ఇంతమంది సాధువులు వాళ్ళ దగ్గర తినడానికి, తాగడానికి, ఉండడానికి, కనీసం బట్టలకు కూడా వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా మహదానంద స్థితిలో ఉండి మిగిలిన వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించి కూడా ఏమీ లేదని బెంబేలెత్తిపోతూ ఉన్నారు. అంటే నిజమైన తేడా ఎక్కడొస్తుందంటే తృప్తి అనేది ఎక్కడొస్తుందో తెలియకపోవడం అన్నమాట. బాహ్య ప్రపంచంలో నువ్వు ఎంత అనుభవించినా సరే దాంట్లో తృప్తి రాదు కదా, ఇంకా అసంతృప్తి పెరిగిపోతుంది. అదే అంతర్ముఖ స్థితిలో ఎప్పుడైతే భగవంతుని నామాన్ని మనం పూర్ణతః అనుభవంలోకి తెచ్చుకుంటూ ఉంటామో, ఎప్పుడు ఆ నామం చేసుకుంటూ ఆత్మని తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే నిజమైన ఏ తృప్తి అనేది ఉందో దాన్ని మనం పొందుతాం అన్నమాట. అందుకని ఏమంటున్నారు, ఎప్పుడు ఆ నామజపం చేసుకుంటూ అంతర్ముఖమై ఆత్మను తెలుసుకునే స్థితిలోనే మనం ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.